అసలు టాటా సంస్థల ఫౌండర్ ఎవరు? ఎప్పుడు స్థాపించారు? వంద బిలియన్ డాలర్ల స్థాయికి ఎలా చేరింది? వారసులు ఎవరు? ఇప్పుడు తాజా చైర్మన్గా ఎన్నికైన నోయల్ టాటా రతన్ టాటాకు ఏమవుతారు? పది లక్షల మంది ఉద్యోగులతో దూసుకుపోతున్న టాటా సంస్థల బాధ్యతలను నోయల్ టాటా సక్సెస్ దిశగా సాగిస్తారా? పద్దెనిమిది వందల అరవై ఎనిమిదిలో అంటే నూట యాభై ఆరు సంవత్సరాల చరిత్ర కలిగిన టాటా సంస్థలను జంషెడ్పూర్లో జంషెడ్జీ టాటా స్థాపించారు. ఈయనకు ఇద్దరు కుమారులు. ఒకరు దొరాబ్జీ టాటా, మరొకరు రతన్ టాటా. రతన్ టాటాకు పిల్లలు లేకపోవడంతో ఆయన చనిపోయిన తర్వాత భార్య నవాజ్బాయి సేత్ నోవెల్ టాటాను పది సంవత్సరాల వయసులో దత్తత తీసుకుంది. ఇక ప్రస్తుత విషయానికి వస్తే నావల్ టాటా మొదటి భార్య అయిన సునీ కామిసరియేట్ కొడుకులు రతన్ టాటా, జిమీ టాటా. ఇప్పటి వరకు ప్రపంచం ఆశ్చర్యపోయే రీతిలో రతన్ టాటా సంస్థలను విజయవంతంగా వంద బిలియన్ డాలర్లు స్థాయికి తీసుకువెళ్లారు. ప్రపంచం మొత్తం ఎదురుచూస్తున్న వేళ ఎట్టకేలకు టాటా ట్రస్ట్ బోర్డు చైర్మన్గా నోయల్ టాటా ఎన్నికయ్యారు. ఇతను రతన్ టాటాకు వరుసకు సోదరుడు. నోయల్ టాటాను ట్రస్ట్ బోర్డు ఏకగ్రీవంగా ఎన్నుకుంది. టాటా ఇన్వెస్ట్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా, Tata Steel Titan company vice చైర్మన్గా ఆయన ప్రస్తుతం విధులు నిర్వహిస్తున్నారు. అయితే టాటా సన్స్ గ్రూప్ సంస్థల చైర్మన్ రతన్ టాటా బుధవారం రాత్రి మరణించిన విషయం తెలిసిందే. ఐదు ఖండాల్లో దాదాపు వంద దేశాల్లో ఈ సంస్థకు కంపెనీలున్నాయి. ప్రతి ఏటా భారీ ఆదాయం వస్తుంది. అందులో అరవై ఆరు శాతం టాటా ట్రస్టుకు వెళ్లిపోతుంది. ఈ మొత్తం సేవా కార్యక్రమాలకు విరాళాల రూపంలో వెళ్లిపోతుంది. ఈ నేపథ్యంలో నోయల్ టాటాను ట్రస్ట్ బోర్డు ఎన్నుకుంది. అదీకాక ట్రస్ట్ బోర్డు సమావేశాల్లో కీలక నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంది. ఈ నేపథ్యంలో నోయల్ను టాటా ట్రస్టుకు చైర్మన్గా ఎన్నుకుంది. మరోవైపు టాటా గ్రూప్ చైర్మన్గా ఆ సంస్థ వ్యాపారాన్ని నాలుగు బిలియన్ల డాలర్ల నుంచి వంద బిలియన్ల డాలర్లకు రతన్ టాటా తీసుకువెళ్లిన సంగతి తెలిసిందే. అయితే రతన్ టాటా వివాహం చేసుకోలేదు. దాంతో ఆయన వారసుడు ఎవరనే ఓ చర్చ సైతం సాగింది. అలాంటి వేళ రతన్ టాటా సవతి సోదరుడు నోయల్ పేరు వినిపించింది. ఆయనకు ముగ్గురు పిల్లలు మాయా టాటా, నెవిల్లే టాటా, లేహ్ టాటాలు ఉన్నారు. వారు సైతం టాటా సంస్థలో కీలకంగా వ్యవహరిస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న టాటా సంస్థలో దాదాపు పది లక్షల మంది ఉద్యోగులు ఉన్నారు.